సభాధ్యక్షులు సాంబశివరావు గారు, కోదండరాం, నాగేశ్వర్, సభలో ఉన్న చాలామంది మిత్రులకి, ఇప్పుడు ఈ సంభాషణ జరుగుతున్న సందర్భంలో చాలా సంఘటనలు జరుగుతున్నాయి. ఒకటి హైడ్రా, ఒకటి మూసి ప్రక్షాళన, ఒకటి వికారాబాద్లో ఫార్మస్యూటికల్కు వ్యతిరేకంగా పోరాటము, అలాగే నిర్మల్లో ఇథనాల్ ప్రాజెక్ట్కి, చిత్తనూరులో ఇథనాల్ ప్రాజెక్టుకి వ్యతిరేకంగా పోరాటం, ఇవన్నీ కూడా ఒకే సందర్భంలో జరుగుతున్నాయి. ఎందుకో ఇన్ని రకాల సమస్యలు సృష్టించబడుతున్నాయి, దీని మూల కారణం ఏమిటనేది కొంత కోదండరామ్ గారు దానికి ఆయన దాన్ని స్పృశించారు. ముఖ్యంగా అభివృద్ధి నమూనా పెట్టుబడి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆ అభివృద్ధి నమూనాకు ఒక దిశ ఉంటుంది, ఆ దిశలో అది అలా పోతూ ఉంటుంది. కానీ అది చాలా బలవంతమైనది, మనందరికంటే కూడా చాలా బలవత్తరమైనది. congress ప్రభుత్వం గెలిచిన తర్వాత ఒక సంభాషణ జరుగుతున్నది, ప్రభుత్వానికి పౌర సమాజానికి మధ్యన ఒక సంభాషణ. ఒక 10 ఏళ్లుగా లేని సంభాషణ ఈ ప్రభుత్వం జరుగుతున్నది. కొన్ని కొన్ని నిర్ణయాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, ఎక్కడి నుంచి ఈ ఆలోచనలు వస్తున్నాయి. మనం కూడా వాళ్ళతో మాట్లాడుతున్నాం, కొన్ని మనము సలహాలు ఇస్తున్నాం, ఆ సలహాలు ఏమో వెనక్కిపోతున్నాయి. ఎవరో ప్రభుత్వాన్ని నడుపుతున్నట్లుగా మనం ఊహించని రీతిగా ఒక నిర్ణయం తర్వాత ఇంకొక నిర్ణయం వస్తున్నాయి. ఈ మొత్తంగా ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళు, దాని వెనుకుండే శక్తులు ఎవరు అనేది ఒకటి. ఈ నూతన ఆర్థిక విధానం ఏదైతుందో అది వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా జగన్నాథుడి రథచక్రంలాగా పోతున్నది. దాన్ని ఇప్పుడు ఎవరు ఆపగలరు? అసలు నిజానికి మానవ సమాజానికి అసలు ఆ శక్తి ఉన్నదా? అసలు మానవ జాతి భవిష్యత్తు ఏమిటనేటువంటి ప్రశ్నలు మీరు ఏ దేశం చూసినా, ట్రంప్ లాంటి వాడు అమెరికాలో గెలిచాడంటే అది ఊహించరాని విషయం. 200 ఏళ్ల ప్రజాస్వామ్యం, ఆయన ఎలాంటి వాడు ఒకసారి చూశారు. దేశ పార్లమెంట్ మీద అటాక్ జరిగింది, అందరూ పాపము పార్లమెంటు అంటే అక్కడ క్యాపిటల్లో ఉండే సభ్యులందరూ దాక్కున్నారు టేబుల్ల కింద, కుర్చీల కింద. అయినా మనిషి గెలిచాడు. ఎవరు గెలిపించుంటారు? అమెరికా ప్రజలు ఓటు వేసిండొచ్చు, కానీ నామ్ చామ్స్కీ గత 30-40 ఏళ్ళుగా అమెరికా ప్రజాస్వామ్యం కాదు, ఒక 30 పుస్తకాలు రాసి ఉంటాడు ఆయన. నేను కూడా నామ్ చామ్స్కీని క్లాస్ రూమ్లో బోధించేవాడిని. ప్రతి పుస్తకంలో ఆయన రాసింది నిజానికి అమెరికాలో ప్రజల ప్రమేయం లేకుండా ప్రభుత్వాలు నడుస్తుంటాయి, దాని వెనుకుండే కార్పొరేట్ శక్తులే అమెరికాను నడిపిస్తుంటాయి అనేది ఆయన ఎన్ని పుస్తకాలను రాశారు. political ఎకానమీ హ్యూమన్ రైట్స్ అని 2 వాల్యూమ్స్ రాశారు. బ్యాన్ కూడా చేశారు ఆ పుస్తకాన్ని. దాని కొరకు మళ్ళీ పెద్ద పోరాటం చేశాడు. అమెరికా లాంటి సమాజం కూడా ఎవరి తీవ్ర సంక్షోభంలో, ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాన్ని చూసినా ఒక సంక్షోభంలో ఉంది. వస్తున్న నాయకత్వం ఏదైతుందో అది చాలా విచిత్రమైన నాయకత్వము ఈ పెట్టుబడుల నుంచి వస్తున్నది. మన దేశానికి వచ్చేవరకు hyderabad నగరానికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. బాంబే, కలకత్తా, కాస్త బెంగళూరు లేదా ఈ పెద్ద నగరాలు ఏవైతున్నాయో అవి పారిశ్రామికంగా ఎదిగి ఆ నగరాలు అభివృద్ధి చెందాయి. కానీ తెలంగాణకు వచ్చేవరకు కొంత IT పరిశ్రమ వచ్చినా IT పరిశ్రమ అది ఒక ఇలీటిస్టు పరిశ్రమ అనుకోండి. కానీ పారిశ్రామికంగా నగరము ఎదగకపోవడం, మొత్తంగా ఇక్కడ వచ్చినటువంటి బలమైన వర్గం ఏదైతుందో రియల్ ఎస్టేట్, భూములు కొనడము, భూములు అమ్మడం, లేదా పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టడము, ఆ బిల్డింగ్లు అమ్మడము, బిల్డింగ్లు కొనడము. ఈ పెట్టుబడికి ఉత్పత్తి చేసే పారిశ్రామిక పెట్టుబడికి తేడా ఉంటుంది. ఆ తేడా ఎంత తేడా అంటే టాటాకు అదానికి ఉండే తేడా. అదానీ సంపద ఎలా పెరిగింది, టాటా సంపద పెరిగిన ఆయన ఏమేం చేశాడు. టాటా బిర్లాను మనం కూడా communist పార్టీ మొదటి నుంచి విమర్శిస్తూ ఉన్నాం. కానీ వాళ్ళతో వీళ్ళని పోల్చుకుంటే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు కనిపిస్తున్నారు. 40% లాభాల నుంచి Tata Institute of Social Science, Tata Institute of Fundamental Research, Institute of Science Bangalore, ఆయన రకరకాల సంస్థలను పెట్టి, నేను కూడా టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్స్లో ఒక 2-3 ఏళ్ళు నేషనల్ ఫెలో ఉన్నాను. వాళ్ళు చాలా ఈ సంస్థల్ని, Indian Institute of Science Bangalore అది ఏషియాలోనే అద్భుతమైనటువంటి సంస్థగా, దాంట్లో టాటానే ఆ సంస్థను స్థాపించాడు. అంటే పెట్టుబడికి ఉండేటువంటి ఒక స్వభావం అదానీ అంబానీ యొక్క ఎదుగుదల ఏదైతుందో తెలంగాణకు వచ్చే వరకు ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ ఇక్కడ చాలా ప్రభుత్వ భూమి ఉండడము, నిజాంకు సర్ఫే ఖాస్ భూమి ఉండడం, hyderabad చుట్టూ విశాలంగా అంత ప్రభుత్వ భూమిలో ఉండడము. మన పాశం యాదగిరి సార్ని అడిగితే ముక్కలు లెక్క లెక్క తీసి చెప్తాడు ఆయన, ఎక్కడెక్కడ ఏ భూమి ఎవరిది అని. ఆయనకు చాలా లెక్కలు ఉన్నాయి. ఈ భూములు ఏవైతున్నాయో ఈ భూములు ఎవరివి అంటే ప్రభుత్వ భూములు అనుకుందాం. ప్రభుత్వ భూములు అంటే సాధారణంగా అవి ప్రజల భూములనే ఒక అర్థం. ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం అనేటువంటిది.
కానీ మొత్తంగా జరిగింది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిర్మాణం జరిగిన తర్వాత వచ్చిన ఈ మొత్తము లగడపాటి రాజగోపాలు, ల్యాంకో హిల్స్, ఇవన్నీ మీరు నార్నే ఎస్టేటు, రామోజీరావు, చుట్టూ సంఘి, ఈ మొత్తం డెవలప్మెంట్ చూస్తే వీళ్ళందరూ ఎవరు, వీళ్ళు ఏం ఉత్పత్తి చేశారు, వీళ్ళు ఏ పరిశ్రమలో ఉన్నారు, ఏ వస్తువులు సమాజానికి అందించారు, ఏం లేదు. దాంట్లో అందించింది ఏం లేదు. అంటే ఈ పెట్టుబడి నేచర్ వలన telangana తాను hyderabad నుంచి చాలా నష్టపోయామని కోదండరామ్ సార్ చెప్పిన రైట్ టు సిటీ అని కాకుండా ఈ సిటీ ఇంకెవరిదో అయిపోయింది. ఈ సిటీలో ఉన్న మనదే కాకుండా నాకైతే ఇప్పుడు hyderabad నగరంలో నేను కొత్త వాడిగానే ఫీల్ అవుతున్నాను. అసలు నేను hyderabad నగరంలో చదువుకున్నవాడిగా గత 50 ఏళ్ళు ఉన్నవాడిగా నాకు అనిపించడం లేదు. ఎక్కడ పోతే అక్కడ ఏదో కొత్త నగరానికి వచ్చినట్టుగా, నాకు తెలియని నగరానికి వచ్చినట్టుగా అనిపిస్తున్నది. మొత్తంగా అభివృద్ధి ఒక దిశలో పోయింది. పోవడంతో ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతున్నారో is a very powerful force. ఇవాళ తెలంగాణలో వాళ్ళు చాలా బలమైన వర్గంగా ఎదిగారు. వాళ్ళ దగ్గర లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయి కనుక వాళ్ళు మొత్తంగా వాళ్ళే అభివృద్ధి నమూనా నిర్ణయిస్తున్నారు. మనము ఏం చెప్పినా దాని గురించి ఏం మాట్లాడినా ఇది ఏదో మాట్లాడుతూనే ఉంటారు వీళ్ళు. చాలా కాలం 30-40 ఏళ్ళు పౌర హక్కులైనా మాట్లాడుతూనే ఉంటారు. కానీ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. మూసీ వరకు వచ్చే వరకు నిజానికి ఈ ప్రభుత్వము గత ప్రభుత్వంలా కాకుండా కొంతగా మాట్లాడాలి అని చెప్పి దానా కిషోర్ గారు మమ్మల్ని అందరినీ పిలిచారు. మేము దాదాపు 1-2 గంటలు దాంట్లో బ్రదర్ వర్గీస్ను పిలవమంది అందుకే, ఎందుకంటే ఆయన 9 ఏళ్ళు మూసి వాళ్ళ అక్కడ నివసించాడు, ఆయన వాళ్ళతో కలిసి జీవించాడు ఆయన. కనుక ఆయనకు మొత్తంగా మూసి ప్రజల యొక్క సమస్యలు ఆయనకు అనుభవం ద్వారా తెలుసు. కనుక బ్రదర్ వర్గీసు మేమంతా కలిసి దానకిషోర్ గారిని కలిసాము. సజయ, సంధ్య, మీరా అంతా ఈ పౌర సమాజం నుంచి ఉన్న వాళ్ళతో ఆయన చాలాసేపు మాట్లాడాడు. మేము చాలా సలహాలు ఇచ్చాం. ముందు డిపిఆర్ ఒకటి తయారు చేయండి, అసలు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ కాంప్రహెన్సివ్గా ఏమేమి సమస్యలు వస్తాయి, ఇది అమలు చేస్తే వచ్చే ఛాలెంజెస్ ఏమిటి, వాటికి పరిష్కార మార్గాలు ఏమిటి, అనుకోని సమస్యలు ఏమొస్తాయి అనేది ఒక 3 నెలలు మేము అన్నది ఏమిటంటే మీరు టైం తీసుకొని ఇప్పుడు తొందర ఆ మూసీ ప్రాజెక్టు గత 20 ఏళ్ళుగా ఆలోచిస్తూ ఉన్నారు కనుక మీరు తొందరపడాల్సిన అవసరం లేదు, ఒక డీటెయిల్డ్గా కాంప్రహెన్సివ్గా సమగ్రంగా ఒక రిపోర్ట్ తయారు చేయండి అని ఒక సలహా ఇచ్చాం. సరే, ఏం సమస్యలు వస్తాయంటే ఈ వర్గీస్ గారు ఈ ప్రజా సంఘాల వాళ్ళు ఎవరైతే మూసీ ప్రాంతంలో పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా కొన్ని వాళ్ళ అనుభవాల మీద ప్రజల చేత ప్రజలతో మాట్లాడినటువంటి కొన్ని సమస్యలు తీసుకొచ్చారు.
నేను కూడా దాంట్లో భాగస్వామి పెట్టారు. ఆయన నన్ను అడిగాడు, మీరు మొత్తంగా ఇది మానిటర్ చేస్తారంటే నేను చెప్పిన అలాంటి బాధ్యతలు మా మీద పెట్టకండి, మీరు అవి చేస్తుంటే మేము నిరంతరంగా మీకు సలహాలు ఇస్తాం, ప్రజలతో మాట్లాడతాం అనేటువంటిది మనం చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ శ్రీధర్ బాబు గారు, కోదండ reddy, తర్వాత పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు మళ్ళీ ఒక గంటన్నర మాట్లాడారు. అప్పుడు మాట్లాడినప్పుడు కూడా చాలా బాధితులు కూడా కొందరు వచ్చారు. మనం కూడా వాళ్ళకి డీటెయిల్ చెప్తూ, ఒకటి మనం చెప్పింది ప్రత్యేకంగా, మీరు నదీ గర్భంలో ఉన్నటువంటి ఇళ్ళని మీరు వాళ్ళ మార్చవలసి, అది చాలా కంపుగా ఉంది, ప్రజలు అక్కడ జీవించలేరు. మేము ఒకసారి మేధా పాట్కర్ వస్తే మేము పాదయాత్ర చేస్తే ముక్కులు మూసుకొని పాదయాత్ర చేస్తే వాళ్ళు అంటున్నారు, మీరు గంట సేపటికి ఇట్లయితే మేము ఇక్కడే జీవిస్తాం, ఎట్లా జీవిస్తాం అనుకుంటున్నారు సార్ అని అడిగారు. మనకి అది కొంత అవమానంగా ఉందంటే మనం ఇక్కడ నగరంలో జీవిస్తూ అంత మురికిలో జీవిస్తున్న ప్రజలు ఉన్నారు అనే తప్పకుండా అక్కడ వాళ్ళని షిఫ్ట్ చేయడం అనేది మేము కూడా దానికి అంగీకరించి వాళ్ళని షిఫ్ట్ చేయండి, వాళ్ళకు ఆల్టర్నేటివ్ అకామిడేషన్ ఇవ్వండి. ఆల్టర్నేటివ్గా వాళ్లకు గృహవసతి కల్పించడం అంటే దాంట్లో వచ్చిన సమస్య ఏంటంటే, సరే ఇల్లు ఇస్తారు కానీ పని ఎక్కడి నుంచి దొరుకుతుందని. ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక పని ఏదో భిన్నమైన పనులు చేసుకుంటున్నారు. కానీ ఎక్కడెక్కడో వాళ్ళని తీసుకెళ్తే అక్కడ పని ఎలా అంటే, దానికి మేము ఇచ్చిన సలహా ఏంటంటే, వాళ్ళు అక్కడ పూర్తిగా స్థిరపడేదాకా, వాళ్ళు ఒక ఆల్టర్నేటివ్ పని వెతుకునేదాకా మీరు 10,000 రూపాయలు ప్రతి నెల వాళ్ళకి ఇవ్వండి అనేటువంటి ఒక సలహా కూడా మన మీద. అట్లయితేనే స్మూత్గా వాళ్ళు కొంచెము అడ్జస్ట్ కాగలరు అనేటువంటి విషయాన్ని కూడా మన వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇల్లు కూలగొట్టడము ఇప్పుడు ఆ మొత్తంగా రివర్ ఫ్రంట్ ఏదైతుందో అదొకటి ఉంది. తర్వాత ఏ పక్కకున్న ఇళ్ళు ఏవైతున్నాయో ఆ ఏరియాలో మనం చెప్పింది ఏంటంటే, ఒకటి కొంత మీరు ఆలస్యం చేయొచ్చు, వాళ్ళని ఇమీడియట్గా కూలగొట్టవలసిన అవసరం. ఒకటి వాళ్ళతో చర్చించండి, చర్చించి వాళ్ళు ఏం సలహాలు ఇస్తారో వినండి. విన్న తర్వాత మీరు ప్రభుత్వం వాళ్ళతో కూర్చొని వాడికి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇన్ఫాక్ట్ జస్టిస్ సుదర్శన్ reddy గారు అయితే ఆయన ఇచ్చిన సలహా ఏమిటంటే, ఒక పాంఫ్లెట్ వేసి ప్రభుత్వము ఏమనుకుంటుంది, ఏం చేయాలనుకుంటున్నది, దానికి ప్రజల సలహాలు ఏం కావాలి అనేటువంటిది ఒకటి వేసి విస్తృతంగా పంచండి. ముందు పీపుల్ని ఎడ్యుకేట్ చేయండి, ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ప్రజల సమ్మతిని సాధించిన తర్వాతనే ప్రాజెక్టు అమలు చేయడం మొదలుపెట్టండి. కానీ ప్రాజెక్టు అమలు చేయడంతో మీరు మొదలు పెడితే సమస్యలు చాలా వస్తాయి. సమస్యలు ఎలా వచ్చాయి? వీళ్ళని కొందరిని షిఫ్ట్ చేశారు, 300-400 మంది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇళ్ళు ఏవో అలాట్ చేశారో, ఇళ్ళలో ఇస్తే అక్కడ కరెంట్ లేదు, అక్కడ నీళ్ళ వసతి లేదు, అసలు పని దొరకకుండా పక్క నుంచి వేరే ఇవేవో ఫెసిలిటీస్ లేవు అనేటువంటి మళ్ళీ వాళ్ళు కొత్త సమస్యలు. ముందు మీరు డిపిఆర్ తయారు చేస్తుంటే ఒకవేళ వీళ్ళని ఇక్కడ నుంచి అక్కడికి మారుస్తే అక్కడ ఏం సమస్యలు వస్తాయి వీళ్ళకి అని ముందు చూడాలి. ఆ మార్చే ఇల్లు నివాసయోగ్యమా కాదా అని ఆలోచించవలసి ఉంది. అక్కడ పోయిన తర్వాత ఒక ఇల్లు కూలకొడితే ఆ ఇంటికి ఇంకో ఇల్లు ఇస్తామన్నారు, కానీ ఇంట్లో నలుగురు ఉన్నారు. ఇల్లు ఒకరి పేరు మీద కానీ ఇంట్లో నలుగురు ఉన్నారు, అన్నదమ్ములు వాళ్ళు చిన్న చిన్న రూమ్లలో ఉన్నారు. మరి ఆ మిగతా వాళ్ళు ఏమవుతారు? కొత్త సమస్యలు. ఆ మిగతా వాళ్ళంతా ఏమవుతారు? వాళ్ళు అక్కడ నివాసిస్తున్నారు. మరి 4 కుటుంబాలు ఒకే ఇంట్లో ఉన్నాయి కాబట్టి 4 కుటుంబాలను ఏం చేస్తారంటే, సరే ప్రతి కుటుంబాన్ని కూడా మేము కొద్దిగా ఎన్యూమరేట్ చేసి వాళ్ళని కూడా అడ్జస్ట్ అయ్యేటట్టుగా చూస్తాం అనేటువంటి ఒకటి ప్రభుత్వం వాళ్ళు చెప్పారు. అంటే ఒకసారి ఒక ప్రాజెక్టును అమలు చేయడం మొదలుపెట్టిన తర్వాత మనం ఊహించని సమస్యలు చాలా ఉంటాయి. కొన్ని ఏమో తెలిసిన సమస్యలు ఉంటాయి, కానీ చాలా తెలియని సమస్యలు ఉంటాయి, కొత్త కొత్త సమస్యలు వస్తుంటాయి. కానీ దాన్ని సమగ్రమైనటువంటి రిపోర్ట్ తయారు చేసి ఉంటే ఏమేమి సమస్యలు వస్తాయన్నప్పుడు ప్రభుత్వం దానికి సిద్ధంగా దానికి పరిష్కార మార్గంగా ఒక స్ట్రాటజీ, ఒక వ్యూహం వేసి అప్పుడు స్మూత్గా వీళ్ళని షిఫ్ట్ చేయడం అనేది ఒక రకంగా. మేము ఇంకొక సలహా ఏమి ఇచ్చామంటే, మీరు ఆ ఫ్రంట్ ఏరియాలో ఎవరైతున్నారో రివర్ ఫ్రంట్ దాంట్లో అక్కడే ఎలాగో మీరు దాన్ని మొత్తంగా ఖాళీ చేస్తున్నారు కాబట్టి అక్కడే వాళ్ళకి ఇళ్లను కట్టి, ఎలాగో మీరు ఇళ్ళు కట్టబోతున్నారు, హోటల్స్ అంటున్నారు, పార్క్స్ అంటున్నారు, అవి అంటున్నారు, వాళ్ళను కూడా అక్కడే ఒకవేళ మీరు అకామిడేట్ చేయగలిగితే వాళ్ళు అక్కడే ఉంటారు. ఎందుకంటే ఈ నిర్వాసితులు అనేటువంటి సమస్య అది చాలా సంక్లిష్టమైన సమస్య. మనకు ఒకసారి hyderabad లో నేను 4 ఇళ్ళు మార్చాను. hyderabad వచ్చిన తర్వాత ఇల్లు మార్చినప్పుడు చాలా సమస్యలు వస్తాయి. మన ఇల్లు ఉంటుంది, కానీ ఇల్లు మారిన తర్వాత వచ్చే సమస్యలు మనం ఊహించినటువంటి సమస్యలు ఉంటాయి. ఇక గ్రామాల్లో ముఖ్యంగా మూసీ ప్రాంతం లాంటి ప్రాంతంలో ఒక నేబర్ ఉంటాడు, వాళ్ళకు వీళ్ళకి స్నేహం ఉంటుంది, సహాయం చేసుకుంటుంటారు, ఎప్పుడైనా అవసరం పడితే ఒకరికొకరు సహాయం చేసుకుంటుంటారు. దీన్ని రైట్ టు నేబర్హుడ్ అంటారు. స్నేహితులు ఉంటారు. లేదా రైట్ టు మెమరీ, చిన్నప్పటి నుంచి మేము ఎక్కడున్నా, ఇక్కడ పెరిగాం, ఈ స్కూల్లో చదువుకున్నాం, రైట్ టు మెమరీ ఉంటుంది. Right to money lender, right to shop, right to worship, ఏదో దేవాలయం ఉంటుంది, మసీదు ఉంటుంది, అక్కడ పోతారు. ఇవన్నీ పోతాయి కదా. సడన్గా జీవితంలో ఉండేటువంటి కనెక్షన్స్ అన్నీ పోతాయి. కొత్త స్థలం, పక్క వాళ్ళు తెలియదు, ఎవరో తెలియదు, మనీ లెండర్ ఒక డబ్బులు అవసరం ఉంటే షాప్ వాడు తెలిస్తే తర్వాత డబ్బులు ఇస్తా అంటే వాడికి అతను నమ్మకంతో ఇస్తాడు, అక్కడ ఆ షాప్ పోతుంది. నీరా చందోక్ అనేటువంటి స్కాలరు ఆమె నిర్వాసితుల రైట్స్ 21 హక్కులు కోల్పోతారని చెప్పింది ఆమె. మీరు ఒక మనిషిని ఇంకో ప్రదేశాన్ని మారితే 21 హక్కులు కోల్పోతారు. Right to friendship, right to neighbourhood, right to memory, right to worship. ఆమె రకరకాల సమస్యలు చెప్పింది. అయినా అది బాధాకరమైనటువంటి విషయమే. అయినా వాళ్ళు నివసిస్తున్న ప్రాంతం చాలా మురికి ప్రాంతం కాబట్టి అక్కడ నివసించడం సరి అయింది కాదు కాబట్టి, మనుషులు అక్కడ జీవించడం అనేది సరి అయింది కాదు కాబట్టి తప్పకుండా అక్కడ నుంచి వాళ్ళని షిఫ్ట్ చేయాలనే విషయంలో మనకు ప్రభుత్వంతో పెద్ద తేడా లేదు.
కానీ చేసేప్పుడు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి, ప్రభుత్వం వాటిని ఎట్లా పరిష్కరించాలి అని ఆలోచించకుండా ఒక ప్రణాళిక వేయడం అనేది మా దృష్టిలో మీరు communist పార్టీగా మీరు ఇచ్చే సలహాల్లో ముందు ప్రజలతో సంభాషణ నిరంతరంగా మాట్లాడడం, ప్రజలు చెప్పే పరిష్కారాలు ఏంటో చెప్పి అక్కడి నుంచే డిపిఆర్ తయారు చేయాలి. కానీ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం ఈ తొందర, ఇది ఎప్పుడో రిజల్ట్స్ ఎప్పుడు చూపించాలి ఇమీడియట్గా. ఈ 4-5 ఏళ్లలో మొత్తం hyderabad నగరాన్ని రూపు మార్చాలి అనే తొందర ఏదైతుందో ఈ తొందర వలన వచ్చే సమస్యలు కూడా చాలా ఉంటాయి. ప్రభుత్వానికి ఒకసారి మాట్లాడడం నేను చెప్పాను. ఇప్పుడు మీరు రైట్ టు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతూ నేను చెప్పాను, మీరు విద్యా హక్కుని ప్రజలందరికీ ఇచ్చి అందరికీ నాణ్యమైన విద్య ఇస్తే మీకు ఎన్నికలు గెలవకపోవచ్చు మీరు, ఎందుకంటే ఆ రిజల్ట్ ఇమీడియట్ కనిపించకపోవచ్చు. కానీ ఒక తరము భవిష్యత్ తరాలు మారాలి, సమాజం మరింత మానవీయంగా మారాలి, ప్రజాస్వామ్య సమాజం కావాలని ఒక స్వప్నం ఉంటే మీరు అది మాకు నష్టమా లాభమా రాజకీయానికి కాకుండా పిల్లలందరికీ నాణ్యమైన విద్య ఇస్తే సమాజం మారిపోతుంది, సమాజంలో చాలా పెద్ద మార్పు వస్తుంది. కానీ రాజకీయాలు 5 ఏళ్ల కంటే మించి ఆలోచించే పరిస్థితులు ఇవాళ లేవు. కనుక రాజకీయాలు ఇవాళ 5 ఏళ్లలోనే మనకు రిజల్ట్స్ రావాలని అంటే ఆ రిజల్ట్స్ రావడం చాలా ఆ తొందర వల్ల ఏమవుతుందంటే ఇవాళ హైడ్రాలో వచ్చిన సమస్యలు ఇక్కడ బాధ్యతలు కొందరు వచ్చారు, ఇళ్ళు కొన్నారు, పట్టా ఉంది, తర్వాత అన్ని లైసెన్సెస్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, అది ప్రభుత్వం కదా ఇచ్చింది. ఇవాళ వచ్చి మేము ఇల్లు కూలగొడతామని అంటే వాళ్ళని ఏంటంటే మరి మా ఇల్లు కూలగొడితే మేమేం కావాలి, ఉన్న జీవితంలో సేవింగ్స్ అప్పు చేసి ఇల్లు కట్టుకుంటే మా ఇల్లు మీరు కూలగొడితే అంటే అది ఆ పట్టా సరి అయింది కాదు, అమ్మినవాడు సరి అయిన వాడు కదా అంటే వాడు అమ్మాడు, వాడు అక్కుపై చేసుకున్నాడు, మీరు ఎందుకు చేసుకొని ఇచ్చారు, ఎందుకు అలా అసలు ప్రభుత్వం ప్రవర్తించింది, ఎందుకు అసలు ఇల్లీగల్ ఇచ్చేశారు? ఇప్పుడు ఏంది లాంకో హిల్స్ అని ఎన్ని ఇల్లీగల్ ఆక్యుపేషన్, అంత ప్రభుత్వ భూమి పోయి అంత భూములన్నీ ఆక్యుపై చేసుకున్నారు. గత 10 ఏళ్లుగా telangana వచ్చిన తర్వాత జరిగింది ఏమిటంటే ప్రజా ప్రతినిధులు అనేటువంటి వాళ్ళు కార్లు వేసుకోవడము, భూములు ఎక్కడ ఖాళీ ఉన్నాయి అక్కడ పోవడము, ఒక నకిలీ దాన్ని సృష్టించడము, ఆ భూమిని ఆక్యుపై చేసుకోవడం, బిల్డింగ్ కట్టడం. రేవంత్ reddy గారితో మాట్లాడి నేను చెప్పిన hyderabad నగరం అభివృద్ధి ఏంటంటే దీనికి ప్రణాళిక, దీనికి పద్ధతి లేదు, ఇది జిగ్జాగ్గా ఇది ఎట్లా డెవలప్ అవుతున్నది, ఏమిటి అసలు ఇట్లా hyderabad నగరం ఎలా ఉండాలి అని మనకు ఒక ఐడియా ఉండాలి కదంటే ఆయన అన్నాడు, పోయిన ప్రభుత్వం 55 ఫ్లోర్స్కి పర్మిషన్ ఇచ్చిపోయారు సార్ అన్నారు. నిజం కూడా అక్కడ మా లింగంపల్లి దగ్గర 55 ఫ్లోర్స్ 55 అంతస్తుల బిల్డింగ్లు బోల్డ్ అని కట్టారు. 55 అంతస్తులు ఉంటే కార్లు, వాళ్ళ నీళ్లు, వాళ్ళ అంటే మొత్తంగా వచ్చే ట్రాఫిక్, అంతమంది ఒకసారి 1000 కార్లు నగరంలోకి వచ్చే వరకు ఆ 1000 కార్లు ట్రాఫిక్, డ్రైనేజ్. అంటే ఒక నగరానికి ఒక ప్రణాళిక ఉండాలి కదా, దానికి ఈ నగరం ఎలా ఉండాలి అని ఒక కన్సెప్షన్ ఉండాలి, ఏ రూలర్స్ అయినా, అది ఏ పార్టీ అయినా. అది లేకపోవడం వల్ల వాళ్ళు ఏంటంటే మూసీ ప్రక్షాళన చేస్తామన్నారు, మంచిదే. మూసీ నది హాయిగా ప్రవహిస్తుంటే, మేము షాంఘాయ్ నగరం వెళితే షాంఘాయ్ నగరం మంచి ఒక బ్యూటిఫుల్ అందమైనటువంటి నది పోతుంటుంది, హాయిగా ఉంటుంది. మూసీ అక్కడ వెళితే అందరూ నడవచ్చు, తర్వాత దాన్ని చూసి సిటీలో వాసన తగ్గుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది. కానీ పొల్యూషన్ ఎక్కడి నుంచి వస్తున్నది? పొల్యూషన్ ఎవరు చేశారు? మూసిని ఎవరు పాడు చేశారు? మీరు దాంట్లో వెళ్ళాలి కదా. మొత్తం పరిశ్రమలు పెట్టారు. ఈ ఫార్మాస్యూటికల్ వాళ్ళు దాన్ని ట్రీట్ చేయాలి. డర్టీ గూడ్స్ అంటున్నారు, డంపింగ్ డర్టీ గూడ్స్ అని. చాలా దేశాల్లో ఫార్మాస్యూటికల్ కంపెనీల ఉత్పత్తిని ఆపారు వాళ్ళు, ప్రజల పోరాటాల వలన ఆపారు. వాళ్ళు ఏం చేస్తారు, మనలాంటి దేశాలకు వస్తున్నారు, పరిశ్రమలు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయని వీళ్ళు వెళ్ళి ఫార్మా వస్తుంది, ఫార్మా వస్తుందంటే ఫార్మా కాదు, వాడు మందుల కంపెనీ కానీ వాడు జబ్బులు అయితే తయారు చేస్తున్నాడు. వాడు రివర్నంతా పాడు చేశాడు, దాన్ని అఫ్లైన్స్ని ఇక్కడికి పంపిస్తున్నారు. మరి మీరు ఫార్మా కంపెనీలు పిలుస్తున్నారు. ఏ ఫార్మా కంపెనీలు అయితే మూసీ నదిని పాడు చేశారో ఇవాళ మీరు ఫార్మా కంపెనీలు ఓపెన్ చేస్తున్నారు వికారాబాద్లో, మీరు ఫార్మా కంపెనీ ఓపెన్ చేస్తున్నారంటే అది ఎంత నష్టం చేస్తుందో పట్టణ చెరువు చూసిన తర్వాత ప్రజలకు అర్థమైంది కాబట్టి వాళ్ళు రెసిస్ట్ చేస్తున్నారు. వెనక రాజకీయాలు ఉండొచ్చు, వెనక ఏముండొచ్చు, కానీ ప్రజలకు అర్థమైపోయింది. ఆ ఫార్మా వచ్చిందంటే మన బతుకులు బయటపడిపోతాయని తెలిసింది కాబట్టి వాళ్ళు రెసిస్ట్ చేస్తున్నారు. పార్టీ రాజకీయాలు అవన్నీ ఉన్నాయి, అది వేరే విషయం. కానీ మీరు అక్కడ వెళ్ళి మేము కలెక్టర్ వాళ్ళంతా వెళ్ళి మేము భూమిని అక్కువ దేని కొరకు ఫార్మసీ ఏమొస్తుంది? ఫార్మసీ వాసన, కలుషితము, విష పదార్థాలు, అక్కడేమైనా చెరువు నది ఉంటే అది కలుషితం కావడం. మీరు మూస అనేది ప్రక్షాళన అన్నప్పుడు ఫార్మాసిటీ వలన ఇది మూసీ నది కలుషితం అయిపోయిందని మనకు అర్థం కావాలి కదా. ఫార్మా కంపెనీలు పెట్టడం అనేది అది సరైనది కాదని మనకు అర్థం కావాలి కదా. ఎందుకు ఫార్మా కంపెనీలు అంత పొల్యూట్ చేసేవాడు? కొన్ని దేశాలు వద్దన్న మళ్ళీ telangana కి నిప్పులు, ఒక దిక్కేమో మూసీ ప్రక్షాళన, మరొక దిక్కేమో ఫార్మా కంపెనీలకు పర్మిషన్. ఏ కంపెనీలు అయితే ఈ మొత్తం విష పదార్థాలు కలిపాయి, ఈ పరిశ్రమలను ఏం చేస్తారు మీరు? గంగానది అదే జరిగింది. గంగానది అది పవిత్రమైన నది, అది నిజమే, అసలు అది పవిత్రమైనది. మొత్తము నాగరికత గంగానది చుట్టూ చేరిన గంగానది ఎలా తయారైంది?
ఈ మధ్యన మేము ఏదో నాక్ పని మీద పోతే కలకత్తా దగ్గర కాలేజీ చూడాలి, మమ్మల్ని ఒక గెస్ట్ హౌస్లో పెట్టారు. రాత్రి వెళ్ళాం. పొద్దున్న లేచి నేను సిట్అవుట్స్ ఓపెన్ చేస్తే గంగానది శవాలు, చెత్త గంగానది నుంచి ప్రవహిస్తున్నాయి. ఎందుకు అట్లా గంగానదిని పాలు చేస్తారు? రోజు పూజిస్తారు గంగానదిని, పెద్ద బిగ్ హారతి అని ఒక హారతిస్తారు. రోజు పూజిస్తున్న నదిని కళ్ళ ముందరే అది మొత్తంగా కలుషితమైపోయింది. అంటే ఈ నదులని కలుషితం చేసేటువంటి పరిశ్రమలు ఆ పారిశ్రామిక ఉత్పత్తిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకుండా లాభాల కొరకని తమ విష పదార్థాలని ట్రీట్ చేసే పద్ధతి ఉంటుంది, ఎఫ్లుయెంట్స్ ట్రీట్ చేసే పద్ధతి ఉంటుంది, మెథడాలజీ లేదని కాదు. ఇవన్నీ వదిలేసి లాభాలు అవన్నీ దాంట్లో కలుస్తాయి కాబట్టి లాభాలు ఎక్కువ కావాలంటే వీటిని పక్కకు నది ఉంది కాబట్టి దానికి వదిలేస్తే సరిపోతుంది, పక్కకు చెరువు ఉంది కాబట్టి దాంట్లో వదిలేస్తే పోతుంది. ఈ రెక్లెస్నెస్ అంటే ఈ పారిశ్రామికవేత్తలు ఏమాత్రం సామాజిక బాధ్యత లేకుండా పరిశ్రమలను అభివృద్ధి చేసినప్పుడు జరిగేది అది. కనుక ఒకవైపు ఫార్మా, ఇథనాల్ అని దాని నుంచి వచ్చే కలుషితం మా చిత్తనూరులో, మహబూబ్నగర్లో మొత్తం చెరువు, పాప అందమైన చెరువు, ఆ చెరువు మొత్తం దాన్ని పాడు చేశారు. కానీ పెట్రోల్కి ఏదో వస్తుందని మీరు పెట్రోల్కి సేవింగ్ వస్తుందని చెప్పి మీరు 12 గ్రామాలు ఇవాళ విపరీతమైనటువంటి సంక్షోభంలు ఉన్నాయి. పారిశ్రామిక అభివృద్ధి ఏమిటి, ఎలాంటి పరిశ్రమలు కావాలి, పారిశ్రామికుల బాధ్యత ఏమిటి అనేటువంటి విషయం ఒకటి మనం ముందు ఆలోచించాలి కదా. మీరు పరిశ్రమ పెట్టండి, ఈ కండిషన్స్ ఉంటేనే, మీరు ఒప్పుకుంటేనే మేము పరిశ్రమకు పర్మిషన్ ఇస్తాం అనాలి కదా. అటు కాకుండా వాడు ఇక్కడ ఎందుకు వస్తున్నాడు, ఇవన్నీ మనకు సులభంగా నదులలో వదిలేయచ్చు, లాభాలు ఎక్కువ వస్తాయి వస్తున్నాడు. కనుక పారిశ్రామిక విధానం ఏమిటి, ఎలాంటి పరిశ్రమలు ప్రోత్సహించాలి, hyderabad నగరానికి అభివృద్ధికి ఏం కావాలి, కలుషితం చేస్తున్నటువంటి ప్రాజెక్టు విషయంలో మన అభిప్రాయం ఏంటి, ఏమేమి కండిషన్. ఒకటి, ఇల్లీగల్గా అక్యుపై చేసుకున్న భూములు ఏవైతున్నాయో, ఎక్కడ భూమి ఖాళీ ఉంటే అక్కడ పోయి చేసుకున్నారో అదంతా ఎవరు చేశారు, ఎవరు ప్రభుత్వం పర్మిషన్లు ఇచ్చారు? ఆ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంటు క్లర్క్ను ఎవరినో రేట్ చేసి 6 కోట్లు దొరికాయి. ఎంత కరప్షన్ చేసిండొచ్చు ఈ భూములని అక్యుపై చేసుకోవడానికి నకిలీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసి. కనుక మొత్తం మీ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ అది ఎప్పుడు సాధ్యమవుతుంది, ఎప్పుడు సాధ్యమవుతుందంటే hyderabad నగరము కోదండరామ్ ఇది మా నగరం, ఈ నగరం చాలా అందంగా ఉండాలి, ఈ నగరంలో గాలి హాయిగా ఉండాలి, ఈ నగరం మనది. కనుక నేను ఇచ్చే పర్మిషన్ దాన్ని ఆ నగరవాసులకు మనందరికీ ఎఫెక్ట్ అవుతుందనే sense of sensitivity, oh social responsibility bureaucracy లేదు. ఆఫీసర్ల దగ్గర నుంచి కింద దాకా మొత్తంగా కరప్షనే. కనుక ఎవరైనా పోయి ఏ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది అంటే మీరు ప్రక్షాళన అంటే నది ప్రక్షాళనే కాదు కదా, మీ అడ్మినిస్ట్రేటివ్ సిస్టము, మీ political సిస్టము, మీ పారిశ్రామికవేత్తల లాభాలు ఇవన్నీ కూడా మనం చూడవలసిన అవసరం ఉంటుంది. కనుక హైడ్రా విషయంలో కూడా సాంబశివరావు గారు చెప్పిన దాంట్లో ఒకటి, ఇల్లీగల్గా మల్టీ స్టోరీ బిల్డింగ్ కట్టి, కాలేజీలు కట్టి, యూనివర్సిటీ కట్టింది, అవి కూలగొట్టవలసింది.
అది వాళ్ళు ఆ శిక్ష అనుభవించవలసింది. ఎందుకంటే మీరు ఇల్లీగల్గా చట్ట వ్యతిరేకంగా అక్కడ పోయి మీరు ఆక్యుపై చేశారు. నది గర్భం మీద ఈ కాలేజీ కట్టారు, ఇంజనీరింగ్ కాలేజ్. మీరు పటాన్చెరు పోతుంటే అక్కడ నీళ్లు ఉన్నాయి, చెరువు ఉంది, రోడ్డు కూడా సరిగా లేదు, అక్కడ పెద్ద కాలేజ్ కట్టారు, ఇంజనీరింగ్ కాలేజ్. ఏంటి అసలు ఇది ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా అక్కడ కట్టడం ఏంటి? రేపు చట్టం ఉంటుంది, ప్రభుత్వం ఉంటుంది, ప్రజల అభిప్రాయం ఉంటుందని పట్టింపు లేకుండా ఇంత బాధ్యతారహితంగా ప్రవర్తించిన క్లాస్ ఏదైతుందో వాళ్ళు తప్పకుండా వాడు కూలివాళ్ళు. మధ్యతరగతి వాళ్ళని ఏం చేయాలనే ప్రశ్న వచ్చినప్పుడు నిజంగానే వాళ్ళు అప్పులు చేసి ఇల్లు కొన్నారు, వాళ్ళ సేవింగ్స్ నుంచి కొన్నారు, అది వాళ్ళ తప్పు కాదు. ఎవరో భూములు అమ్మితే కొన్నారు, ఫ్లాట్ అమ్మితే కొన్నారు, ఫ్లాట్ కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు, వాడు ఫ్లాట్ కట్టాడు, కట్టిన ఫ్లాట్ కదా అని వీళ్ళు అమాయకంగా ఇవన్నీ ఎక్కడ నీకు భూమి ఉందా, నీకు ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ ఉందా, ఈ ఇల్లు ఇల్లీగల్ అని మనం ఫ్లాట్ కొనేటప్పుడు అవన్నీ చూడం. ఫ్లాట్ ఉంది, కట్టిన ఫ్లాట్ ఉంది, పర్మిషన్ ఉంది, మున్సిపల్ పర్మిషన్ కనుక ఫ్లాట్ కొంటాం. అలాంటి వాళ్ళ కేసులో తప్పకుండా కాంపెన్సేషన్ అని ఇవ్వాలి వాళ్ళకి, కంప్లీట్గా వాళ్ళకు ఆల్టర్నేటివ్ అకామిడేషన్ కూడా. మధ్యతరగతిని మూవ్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం. పేదవాళ్ళ విషయంలో అయితే కంప్లీట్ రిహాబిలిటేషన్ ఉండాలి, అది కంప్లీట్ ప్రభుత్వ బాధ్యత. ఆ గుడిసెలు వేసుకున్న వాళ్ళు వీళ్ళే ఈ పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టిన ఆ కట్టిన లేబర్ అంతా కూడా గుడిసెలు వేసుకొని ఉంటారు. మీరు ఆ పెద్ద బిల్డింగ్ చూస్తే పక్కకు చిన్న స్లమ్ ఉంటుంది, ఆ స్లమ్కి ఈ బిల్డింగ్కి సంబంధం ఉంటుంది, ఆ కట్టిన వాళ్ళు వాళ్ళు కనుక వాళ్ళ పట్ల కంప్లీట్ బాధ్యత ప్రభుత్వాన్ని. అది మనము ప్రభుత్వాన్ని మనం నిరంతరంగా డిమాండ్ చేస్తుందంటే ఇల్లీగల్గా పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టినటువంటి ఈ ఎవరైతే భూములు ఆక్రమించుకున్నారో వాటిని కూలగొట్టడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రెండవది, మధ్యతరగతి విషయంలో మనం చాలా కన్సిడరేట్గా వాళ్ళ అమాయకత్వంలో వాళ్ళు తమకు ఇల్లు కావాలనుకున్నారు కాబట్టి అది కంప్లీట్ మన రెస్పాన్సిబిలిటీ. పేదవాళ్ళు అయితే 100% ప్రభుత్వ రెస్పాన్సిబిలిటీ. ఇది మన అప్రోచ్ కావాలి హైడ్రా విషయంలో కానీ, లేదా మూసీ ప్రక్షాళన విషయంలో కానీ, అలాగే పారిశ్రామిక అభివృద్ధి విషయంలో కానీ, అలాగే ఫార్మా కంపెనీల విషయంలో కానీ.